సినిమా గురించి అడుగుతున్నాను. ఈ సినిమాలో మీ క్యారెక్టర్ చాలా బాగుంది, ట్రైలర్లో చూసా.
Thank you sir.
కానీ కొంచెం అంటే యాక్షన్ ఎపిసోడ్ చేశారు, విలనిజం అనే టైప్ వచ్చింది. సో ఇలాంటి క్యారెక్టర్లు అంటే విలన్, లేడీ విలన్ క్యారెక్టర్స్ వస్తే ఫర్దర్గా చేస్తారా?
అలాగే అంటే
అంటే మీరు క్యారెక్టర్ డ్రివెన్ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ అయినా చేస్తారు.
యా,
ఇక్కడ అంటే కొంచెం యాక్షన్ ఉంది,
నాకు ఒక్కటే ఆశ, ఆశ, అత్యాస, కక్కుర్తి ఏమన్నా వాడుకోండి. ఒక్కటే ఏంటంటే నేను ఎలాంటి క్యారెక్టర్ చేసినా క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలనేది ఉంది. అది లీడ్ కావచ్చు, 2 సెకండ్లది అవ్వచ్చు, అలా కనిపించి వెళ్ళిపోయినా కానీ అరే బయట అరే anasuya ఉంది బాయి అసలు అట్లా అట్లా మాట్లాడుకోవాలని నాకు ఒక ఆశ అంతే. సో
లేడీ సూపర్ స్టార్ fights ఉన్నా చేస్తారు.
ఈ టైటిల్స్ కూడా నాకు అస్సలు ఇంట్రెస్ట్. ఇప్పుడే గీతాతో పెద్ద రాద్దాంతో దానికి ఆ టైటిల్స్ అసలు నాకు అర్థం కాదు. క్యారెక్టర్ సో నా అచీవ్మెంట్ ఇప్పటిదాకా చెప్తాను. ఏ సినిమాలో నేను వర్క్ చేసిన ఇప్పటిదాకా ఆ సినిమా కాస్ట్, క్రూ, టీమ్ అందరూ నన్ను నా క్యారెక్టర్ పేరుతోనే పలకరిస్తారు ఇప్పటికీ. రైట్ ఫ్రమ్ క్షణం నన్ను ఏసీపీ అనే పిలుస్తారు. శేష్ అయినా లేకపోతే రవికాంత్ పేరేపు, మరి anasuya కాదు, నేను రంగమ్మత్త.
anasuya అత్త, రంగమ్మత్త,
రంగమ్మత్త అని పిలవడం, మీరందరూ నన్ను రంగమ్మత్త అని పిలుస్తారు.
రంగమ్మత్త.
సో అట్లా నన్ను చెప్పు,
సోషల్ మీడియాలో anasuya అత్త అని వెళ్తుంది కదా,
అది వాళ్ళు కదా, నేను పలకాలి కదా దానికి. ఎవరికి నేను అత్త, మీరు నేను చుట్టాలమ్మా, మీ అమ్మ మా నాన్న ఏమన్నా ఓకే మీడియా చుట్టాలు కదా.
కాదా? సరే, డైవర్ట్ అవుతుంది, divert అవుతుంది.
But so what I'm trying to say is my sisters, నాకు నేను పెద్దదాన్ని, నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. నన్ను ఇంకెవరన్నా అక్క అంటే వాళ్ళు వచ్చి పొడి చేస్తారు తెలుసా మీకు, ఎవరు నీకు అక్క అని. సో ఆ టైప్. సో క్యారెక్టర్స్ పరంగా నన్ను గుర్తు అలాగే. So that's my achievement. I got drifted so badly. What was the question?
Any character అంటే విలనిజం, విలన్ క్యారెక్టర్స్ వచ్చిన.
So villain అని మీ so my first film debut క్షణం నేను నెగటివ్ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు పుష్పలో దాక్షాయిని నెగటివ్ క్యారెక్టర్. ఈ సినిమాలో నేను నెగటివ్, పాజిటివ్, గ్రే ఏం చెప్పలేను. But am I audible? ఒక విషయం ఏంటంటే చాలా హిడెన్ థింగ్స్ ఉన్నాయి. Trailer is just like a first look. ట్రైలర్లో కనపడనివి మీ అందరినీ చాలా ఎక్సైట్ చేసేవి థియేటర్లో సినిమాలో చాలా ఉంటాయి. That I can promise.
Okay, all the best.
So thank you.